టోల్ ప్లాజా దగ్గర వెహికల్ చెకింగ్ చేస్తున్నాము. చేస్తూ ఉండగా ఒక ఇనోవా వెహికల్ మా పోలీస్ పార్టీని చూసి ఈ స్ట్రైట్ టు బ్యాక్ మళ్ళీ విజయవాడ వైపుకి అక్కడ మెరిడియన్ గ్యాప్ అంటే డివైడర్ మెరిడియన్ అంటే మళ్ళీ వెనక్కి వెళ్ళడానికి ట్రై చేస్తే వెంటనే మా పార్టీ వెళ్ళి పట్టుకొని దాని వెనకాల ఇంకో బండి మైక్రా వెహికల్ కూడా అవి ఆ రెండింటిని ఆపి తనిఖీ చేసి చూడగా డిక్కీలో ఒక దాంట్లో 39 packets, each packet 2 kgs, ఇంకో దాంట్లో 70 packets, each packet 2 kgs, all together 218 kgs రెండు వెహికల్స్లో సీజ్ చేసాం. అలాగే ఆ నడుపుతున్న ఒక్కొక్క వెహికల్కి ఒక్కొక్క డ్రైవరు, ఆ డ్రైవర్తో పాటు ఈ సరుకుని సప్లై చేయడానికి somewhere to Hyderabad or Maharashtra, ఇది ఒరిస్సాలో ఒక తండాల్లో తక్కువ రేటు కొనుక్కొని ఎక్కువ రేటుకి అమ్మి లాభాలు గడించాలన్న ఉద్దేశంతో వీళ్ళు ఒరిస్సాలో సరుకు తీసుకొని వస్తూ ఉండగా ఈరోజు మేము పట్టుకొని ఈరోజు కేసు బుక్ చేయడం జరిగింది. క్రైమ్ నెంబర్ ఎంతమ్మా? 22/25 వత్సవాయి పోలీస్ స్టేషన్లో కేసు కట్టాం.